వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. పదవి విరమణపై ఉద్యోగుల కోసం హైకోర్టు కీలక తీర్పు వివరాలు చూసేద్దాం. మొదటిసారిగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉద్యోగి యొక్క మృతి ఆయన కుటుంబానికి ఆర్థిక మరణం కాకూడదు. అయితే ఉద్యోగులు ఆస్తులనే కాదు, కొన్నిసార్లు పేదరికాన్ని వదిలి వెళతారు అని హైకోర్టు పేర్కొంది. కారుణ్య నియామకం హక్కు కానప్పటికీ ఆ అభ్యర్థనను న్యాయబద్ధంగా, మానవిక కోణంలో పరిశీలించి నిర్ణయం అయితే తీసుకోవాలని అధికారులకు స్పష్టం చేసింది. ఏకపక్షంగా తిరస్కరించకూడదంది. అదేవిధంగా ఉద్యోగి కుటుంబ సభ్యుల ఆర్థిక ఇబ్బందులను పరిగణనలోకి తీసుకోవాలని, తక్షణ సాయం చేయడం కారుణ్య నియామకం భాగమని తెలిపింది. అయితే ఉద్యోగి మరణించిన, అనారోగ్యంతో పదవి విరమణ చేసిన ఆ కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోకుండా, మరి చూడొచ్చు, ఆర్థిక ఇబ్బందులు ఏమాత్రం కూడా కూరుకుపోకుండా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. అయితే దరఖాస్తు చేయడంలో జాప్యం ఉందన్న కారణంతో కారుణ్య నియామక అభ్యర్థనను తిరస్కరించడం సరికాదు అని హైకోర్టు పేర్కొంది. చూశారు కదండి. మరి దీని పట్ల మీకు అభిప్రాయాన్ని తెలియజేస్తూ మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి.